జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో హనుమత్ జయంతి పురస్కరించుకుని వివిధ సత్సంగాల చేత 13 గంటలుగా అఖండ రామనామ సంకీర్తన ఏర్పాటు చేశారు. సభాపతి తిగుళ్ల విశ్వశర్మ 108 కలశాలను స్థాపించి ప్రత్యేక పూజలు జరిపించారు. ఆలయ అర్చకులు రోహిత్ శర్మ అభిషేకం నిర్వహించారు. అష్టోత్తర పూజతో ఈనాటి సాయినామ సంకీర్తన ప్రారంభమైంది. వచ్చిన భక్తులందరికీ ఆలయ నిర్వాహకులు అల్పాహారం, భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షుడు భట్టు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జయ జయ రామ, శ్రీరామ జయ రామ, జయ జయ రామ, జయ జయ రామ, శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ
జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ.
శ్రీరామ జయ రామ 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 జయ జయ.
శివ శివ హర హర మహాదేవ శంభో శంకర.
సమర్పయామి. పృథివీదేవ్యై నమో నమః. పృథివ్యై నమో నమః. గంధం పుష్పం సమర్పయామి.
కాయిక వాచిక మానసిక సంసార్గిక చతుర్విధ ధర్మ.
కాయిక వాచిక మానసిక సంసారిక చతుర్విధ
కోటి దేవతలు స్వామి ముందుగా కొలుతురయ్యా, ముల్లోకమునేలే స్వామి నిత్య గణపతయా. మూషిక వాహనుడా స్వామి షణ్ముఖ సోదరుడా, అయ్యప్ప సోదరుడా స్వామి కొలువై ఉందువయ్యా.
జయ.
Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama. Hare Hare Rama Srirama Jaya Rama
Srirama Jaya Rama Jaya Rama Jaya Jaya Rama Srirama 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 Jaya Rama Jaya Rama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama. Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya
Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama
Jaya Jaya Rama Srirama Jaya Rama Jaya Jaya Rama Srirama Jaya Rama
Srirama
Srirama Jaya Rama Jaya Jaya Rama.